Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. మా phone number eight zero seven four five one double three four three. Phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. పౌర్ణమి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన ఏర్పడబోతోంది. ఈ కారణంగా ఈ నాలుగు రాసుల వారికి రాజయోగం కలగబోతోంది. ఈ గ్రహణ ప్రభావం అనేది ఈ నాలుగు రాసుల వారి మీద పట్టినదల్లా బంగారంగా అదృష్టంగా మారబోతోంది. రాజయోగం అంటే వీరి జీవితంలో ఇప్పటి వరకు అనుభవించిన కష్ట నష్టాలన్నీ కూడా తొలగిపోయి ఇక మీదట వీరు ఏ పని ప్రారంభించినా అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మరి ఇప్పటి వరకు ఏ పనిలో అయితే మేము సక్సెస్ కాలేదు అని బాధపడుతున్నారో ఆ పనులన్నీ కూడా ఖచ్చితంగా పూర్తవుతాయి. నాలుగు రాసుల వారు ఇంకా ఏవే రాసుల వారు ఫిబ్రవరి ఇరవై నాలుగున ఏర్పడబోయే పౌర్ణమి వల్ల ఈ రాసుల వారికి ఏ ఏ అంశాల్లో ఎటువంటి ఫలితాలు చూడబోతున్నారో ఈ రోజు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్స్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇక మీరు చేసే ప్రతి లైక్ కూడా మా ఛానల్కు ఎంతో సపోర్టివ్గా, ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే ఈ ఏడాది మొత్తం కూడా ఈ పూర్తయిపోయే ఈ పౌర్ణమి ఈ పౌర్ణమి రోజుల్లో మాత్రమే ఏర్పడబోతోంది. మన భారతదేశంలో కనిపించేటువంటి ఏకైకది ఈ కా ఈ పౌర్ణమి. మరో విశేషం, అందుకే దీని ప్రభావం ద్వాదశి రాసుల వారి మీద చాలా గట్టిగా ఉండబోతోంది. అదే సమయంలో సూతక కాలం కూడా వర్తిస్తుంది. ఈ గ్రహణ సమయంలో మనం ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాల్సిన అవసరం ఉంది. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన పౌర్ణమి ఏర్పడింది. మన దేశంలో కనిపించబోయే ఈ ఏకైక పౌర్ణమి. ఇక దీని ప్రాధాన్యత కూడా పెరిగింది. ఇక అశ్విని నక్షత్రంలో ఈ పౌర్ణమి రోజున అంటే అదే రోజున పౌర్ణమి కూడా సంభవిస్తోంది. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత ఆరు నిమిషాలకు ప్రారంభమయ్యి రెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఇక దీని హంసిక చంద్రగ్రహణంగా, ఇక పాక్షిక రాహుగ్రహస్థ చంద్రగ్రహణంగా కూడా పిలుస్తూ ఉంటాం. ఇక చంద్రగ్రహణ సూతక కాలం కూడా ఎనిమిది గంటల ముందే ప్రారంభమవుతుంది. ఇక అశ్విని నక్షత్రంలో ఏర్పడబోతోంది. అంటే అశ్విని నక్షత్రం అనేది మేషరాశి వారి కింద వస్తుంది కాబట్టి ముఖ్యంగా ఈ పౌర్ణమి కారణంగా ఖచ్చితంగా మేషరాశి వారికి దోషం ఉండబోతోంది. కాబట్టి అసలు ఈ మేషరాశి వారు ఎవ్వరు కూడా ఈ చంద్రగ్రహణానికి ఈ సమయంలో ఎవ్వరు కూడా చూడకూడదు. ముఖ్యంగా మేషరాశి వారు అయితే అస్సలు చూడకూడదు. ఇక పౌర్ణమి కారణంగా ద్వాదశి రాశులలో కొన్ని రాశుల వారికి రాజయోగం ఏర్పడబోతోంది, మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు ఏర్పడబోతున్నాయి. మరి ఇప్పుడు ఈ పౌర్ణమి కారణంగా ఏ రాశుల వారికి ప్రతికూల ప్రభావాలు ఏర్పడతాయో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా మేషరాశి వారు, ఎందుకంటే పౌర్ణమి అనేది అశ్విని నక్షత్రంలో ఏర్పడబోతోంది కాబట్టి ఈ అశ్విని నక్షత్రం మేషరాశి వారికి సంబంధించి కావటం వల్ల ఈ మేషరాశి వారికి దోషం అనేది ఏర్పడబోతోంది. ఇక మేషరాశి వారితో పాటుగా మకర రాశి, ఇంకా కన్యా రాశి, వృషభ రాశి ఈ మూడు రాశుల వారికి కూడా ప్రతికూలమైనటువంటి ప్రభావాలు చోటు చేసుకోబోతున్నాయి. అంటే వీళ్ళకి ఎక్కువగా చెడు ఫలితాలు కలగబోతున్నాయి. ఈ గ్రహణం కారణంగా వీరు కొన్ని దాన ధర్మాలు చేయాలి. ముఖ్యంగా సంబంధించినటువంటి దాన ధర్మాలు చేయటం వల్ల వీరు అనుకున్నటువంటి ప్రతికూల ఫలితాలు తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ నాలుగు రాశుల వారు ఎవరైతే ఉన్నారో మేషరాశి, వృషభ రాశి, మకర రాశి, కన్యా రాశి వారు, ఈ నాలుగు రాశుల వారు ఖచ్చితంగా ప్రతికూల ఫలితాలను తట్టుకోలేకపోతారు. అందుకు వీరు కొన్ని పరిహారాలు చేస్తే కనుక జీవితంలో వీరు ఖచ్చితంగా ప్రతికూల ఫలితాల నుంచి తప్పించుకోవచ్చు. మరి ఈ గ్రహణాలు ఇంకా ఈ గ్రహణానికి సంబంధించినటువంటి దానాలు ఏంటి అంటే ఇప్పుడు మనం ఏర్పడబోయేటువంటి నూటికి నూరు శాతం పౌర్ణమి కనుక ఈ గ్రహణానికి సంబంధించినటువంటి అంటే చంద్రునికి సంబంధించినటువంటి వస్తువులని దానం చేయటం వల్ల మీకు ఉన్నటువంటి ప్రతికూల ఫలితాలు తగ్గే అవకాశం ఉంటుంది. తెల్లని వస్త్రాలు కానీ, తెల్లని వస్తువులు కానీ, తెల్లని పదార్థాలు ఏవైనా సరే ఇలా తెలుపు తెలుపుకు సంబంధించినటువంటి పదార్థాలు దానం చేయటంతో మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ నాలుగు రాశుల వారికి ఉంటున్నటువంటి ప్రతికూల అంశాలన్నీ తగ్గి ఏర్పడుతుంది. ఇక ఈ పౌర్ణమి కారణంగా నాలుగు రాశుల వారు ఎవరైతే ఉన్నారో మహారాజయోగం ఏర్పడబోతోంది. మరి ఈ నాలుగు రాశుల వారు ఎవరో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా మిథున రాశి వారికి ఎప్పుడూ లేనంత విధంగా కూడా వీరు అనుకున్నది జరుగుతుంది. వీరు ఎప్పటి నుంచో కలలు కంటున్న పనులన్నీ కూడా ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. వీరు ఎప్పటి నుంచో ఎంతో ఆనందంగా గడపాల్సిన సమయం కూడా ఇప్పుడు రాబోతోంది. కాబట్టి ఈ అవకాశాన్ని మాత్రం మీరు అస్సలు వదులుకోవద్దు. ఇక మిథున రాశి వారు ఇప్పటి వరకు చాలా బాధతో ఇంకా దీనమైన స్థితిలో ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ మిథున రాశి వారు ఖచ్చితంగా ఈ గ్రహణం తర్వాత నుంచి మీకు పట్టబోయే అదృష్టాన్ని మీరు చవి చూసినట్లే. ఇలాగే మీరు ఎదురు కాబోయేటువంటి ఈ అవకాశాలన్నీ కూడా మీరు ఎదురు పడుతున్న ప్రతిసారి నిజంగా ఈ ప్రపంచంలో నా అంత అదృష్టవంతులు ఇంకెవరూ లేరేమో అనే విధంగా ఉంటుంది. ఇక మిథున రాశితో వారితో పాటు గ్రహణం కారణంగా శుభ ఫలితాలను పొందుకోబోయే మరో రాశుల వారు ఎవరంటే కర్కాటక రాశి. అదేవిధంగా వృశ్చిక రాశితో పాటు వీరితో పాటు కుంభరాశి, మిథున రాశి, కర్కాటకం, వృక్షికం ఈ నాలుగు రాశుల వారు కూడా ఈ పౌర్ణమి కారణంగా విపరీతమైనటువంటి శుభ ఫలితాలు అయితే కలగబోతున్నాయి. ఈ శుభ ఫలితాలను వీరు జీవితంలో ఎంతో ఆనందంగా ఉంటారు. వీరు చేపట్టే వ్యాపారమే కానివ్వండి, ఉద్యోగమే కానివ్వండి, మరి ఏ ఇతర ఆర్థిక అంశాలైనా కానివ్వండి, ఏదైనా కానీ మీకు మాత్రం విపరీతమైనటువంటి రాజయోగం కలగబోతోంది. మీ చేతుల మీదుగా ఈ సమయంలో అంటే ఈ గ్రహణం తర్వాత నుంచి వచ్చే సమయంలో కూడా ఖచ్చితంగా మీరు ఒక శుభకార్యానికి అనేది మీ చేతుల మీదుగా జరగటం వల్ల కూడా మీరు ఎంతో ఆనందాన్ని గడుపుతారు. ఇప్పటి వరకు మిమ్మల్ని తిట్టుకున్న వాళ్ళు కూడా ఈ సమయంలో మీ దరికి చేరి, మీ చెంతన చేరి మీకు ఉన్నటువంటి అదృష్టాన్ని చూసి వాళ్ళే ఆశ్చర్యపోలేక ఇంకా మీ ఆనందం కోసం అంటే మీ సహాయం కోసం ఎవరైతే ఇప్పటి వరకు మిమ్మల్ని అసహ్యించుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా మీ సాయం కోసం మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. ఇందులో ఎటువంటి సందేహం కూడా ఉండదు. ఖచ్చితంగా మీకు పట్టినటువంటి అదృష్టాన్ని మీరే ఉన్నతంగా తీర్చిదిద్దేలాగా మిమ్మల్ని మీరు పొగుడుకునేలాగా చేసుకుంటారు. మీ ప్రశంసలు చేస్తూ ఉంటారు. మిమ్మల్ని మీ కీర్తిని ఎక్కువగా ఇచ్చేస్తూ ఉంటారు. సమాజంలో మీకంటూ గౌరవ ప్రతిష్టలు ఎక్కువగా అవుతాయి. దీంతో పాటుగా మీ కెరియర్లో కొత్త కొత్త అవకాశాలు మీ ముందు ఉంటాయి. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న ఏ పనైనా సరే ఖచ్చితంగా అది నెరవేరుతుంది. దాంతో పాటుగా ఇప్పటి వరకు మీ చేతికి రాని డబ్బు కూడా మీ చేతికి లభిస్తుంది. ఇక ముఖ్యంగా మీరు చేపట్టే ప్రతి పనిలోనూ విజయవంతమైన ఖచ్చితంగా మీరు అనుకున్నవి జరుగుతాయి. దీంతో పాటుగా వ్యాపారస్తులకు లాభాలు కలుగుతాయి. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఉద్యోగస్తులకు ఇది చాలా అనుకూలమైన సమయం. ఆర్థికంగా బలోపేతం అవుతారు. మీ సంతాన విషయంలో కూడా పురోగతిని సాధిస్తారు. ఇలా ఎన్నో విషయాలలో మీకు అనుకూలమైనటువంటి సమయంగా ఇది ఖచ్చితంగా గోచరిస్తోంది. ఇక ఈ సమయంలో మీరు చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి కొన్ని పరిహారాలు చేయటం వల్ల కూడా మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ పౌర్ణమి మరుసటి రోజు నుంచి చక్కగా వీరు ఎన్నో పనుల్లో విజయం సాధించటం కారణంగా మీరు మళ్ళీ మీరే ఆనందంగా ఉంటారు. దీంతో పాటుగా మీరు నలుగురికి సహాయపడండి. మీకు నచ్చిన దాంట్లో ఎంతో కొంత ఎదుటి వాళ్ళకి సాయం చేయటం వల్ల ఆ భగవంతుడు మిమ్మల్ని రక్షిస్తాడని గుర్తుపెట్టుకోండి. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.